పర్మనెంట్ గోడౌన్లు, పర్మనెంట్ అగ్రి అవుట్లెట్స్, పర్మనెంట్ వ్యాపార ధోరణిలో ఉన్నటువంటి అన్ని రకాల కార్యక్రమాలను మనం నిర్మాణం చేసుకున్నది ఒక్కొక్క సంఘం వారిగా చూస్తుంటే చాలా సంఘాల శోభ సంతరించుకున్నది, కొత్త శోభ సంతరించుకున్నది. వెనుకబడ్డటువంటి సంఘాలు కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ముందరికెళ్తున్నాయి. ఈ ఘనత మరి సహకార సంఘ చైర్మన్లు, మరి అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు, CEO and ఉద్యోగస్తులు, మరి జిల్లా బ్యాంకులో అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా పాలకవర్గం మరియు CEO and GM ఉద్యోగస్తులు. వరంగల్ జిల్లాలో 50 సంఘాలకు గాను మొత్తం 70 సంఘాలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కింద పనిచేస్తుంటే ఇంకొక 20 సంఘాలు సీడెడ్ సంఘాలుగా కమర్షియల్ బ్యాంక్ కింద ఉన్నాయి. ఈ 70 సంఘాలు దాదాపు 50 సంఘాలు కూడా మల్టీ సర్వీస్ సెంటర్స్ కింద నాబార్డు వారి రుణ సదుపాయంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలోనే 9 ఉమ్మడి జిల్లాల చైర్మన్లు ఉంటే ఇవాళ వరంగల్ జిల్లాలోనే అత్యధిక నిర్మాణాలు చేపట్టినటువంటి బ్యాంకు వరంగల్ జిల్లా కేంద్ర బ్యాంకు. కొంచెం ఏకో రీసౌండ్ తగ్గి బాబు, ఎందుకంటే ఇన్ని కట్టడాలు, ఇన్ని కన్స్ట్రక్షన్స్ ఏ జిల్లాలో కూడా జరగలే, అదొక వరంగల్ జిల్లాలోనే మాత్రమే జరిగింది. ఇది నిజమే అయి ఉంటే జర చప్పట్లు కొడితే బాగుంటుంది. ఎందుకంటే నాబార్డు వారికి, మరి టెస్కాబ్ వారికి, మన జిల్లా బ్యాంకు అందరం కూడా మరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మీ ఆధ్వర్యంలో, మీ కాల పరిమితిలో ఇవాళ ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయంటే అది చాలా సంతోషించదగ్గ విషయం. రేపటి భవిష్యత్తుకు పునాది, రేపటి రాబోయే పాలక వర్గాలు కూడా మనల్ని చూసి, మిమ్మల్ని చూసి, మమ్మల్ని చూసి, అందరిని చూసి కూడా నేర్చుకోవాల్సిన విధంగా సరియైన దారిలో సంఘాలను తీసుకెళ్తూ సంఘాల బలోపేతం కొరకు చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఈ రోజున మనము చేసినటువంటి అభివృద్ధి కళ్ళ కట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. అదేవిధంగా వరంగల్ జిల్లా సహకార బ్యాంకు కూడా మా పాలక మండలి ఎన్నికై వచ్చిన తర్వాత 860 కోట్ల టర్నోవర్ నుంచి ఈ రోజున నిన్నటి స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే కూడా 1893 1893 కోట్ల టర్నోవర్కు ఈ వరంగల్ జిల్లా బ్యాంకు చేరుకున్నదని గర్వంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. అదేవిధంగా 7.55 NPA ఉన్నటువంటి ఈ బ్యాంకు లాస్ట్ ఇయర్ 2.996% NPAను సాధించుకొని మరి దినదినాభివృద్ధి చెందుకుంటూ మరి 2 కోట్లు, 3 కోట్లు, 6 కోట్లు, 12 కోట్ల ప్రాఫిట్ లాస్ట్ ఇయర్ కూడా తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి సహకార మరి బ్రాంచులు, ఈ బ్యాంకు కింద ఉన్నటువంటి బ్రాంచులు 19 బ్రాంచులు ఉండే ఈ పాలక మండలి వచ్చే వరకు. ఇలా 19 బ్రాంచుల నుంచి 32 బ్రాంచులు ఓపెన్ చేసుకున్నటువంటి ఘనత కూడా మరి ఈ పాలక వర్గాన్ని మీ అందరి సహకారంతో సాధ్యమైందని కూడా మరి తెలియజేస్తున్నాం. ఎప్పుడు అది సాధ్యమవుతుందంటే మన బ్యాంకు స్థిరంగా నిలబడి రుణాల పంపిణీ చేసుకుంటూ తిరిగి లాభాలు సంపాదించుకుంటూ తిరిగి మరి వ్యాపారాన్ని పెంచుకునే విధంగా, రైతులకు సేవ చేసే విధంగా చేసినప్పుడే ఆ కొత్త బ్రాంచెలు శాంక్షన్ అవుతాయి. మనకున్నటువంటి ఎన్పిఏ బిలో 5% ఉన్నప్పుడే ఆ కొత్త బ్రాంచెలు శాంక్షన్ ఆర్బీఐ ఇస్తుంది, లేకుండా అందరికీ ఇవ్వదు. కాబట్టి ఆ ఘనత మనం సాధించగలిగినాం, దాన్ని అధిగమించగలిగినాం కాబట్టి ఇవాళ 32 బ్రాంచ్లకు వెళ్ళగలిగినాం. అది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క బ్రాంచ్ గతంలో బ్యాంక్ లాస్ అవుతుంటే తగ్గించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క బ్రాంచ్ పెంచుకుంటా పోతున్నటువంటి పరిస్థితి. 50 మంది ఉద్యోగస్తులను కూడా ఐబీపీఎస్, తెలంగాణ ఐబీపీఎస్ ద్వారా రిక్రూట్మెంట్ చేసుకొని శాశ్వత ఉద్యోగస్తులు, స్టాఫ్ అసిస్టెంట్లు, అసిస్టెంట్ మేనేజర్లు కూడా రిక్రూట్ కావడం జరిగింది. ఇలా దాదాపుగా 263 మంది ఉద్యోగస్తులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, శాశ్వతంగా ఉన్నటువంటి ఉద్యోగ కొత్త వాళ్ళతో కలుపుకొని. ఇంకా 60 మంది దాకా అవసరం ఉన్నటువంటి పరిస్థితి కొత్త బ్రాంచ్లు ఓపెన్ అయినాయి కాబట్టి దాన్ని కూడా ప్రతిపాదనలు మరి ఆర్బీఐకి నాబార్డు ద్వారా పంపించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇంకా ఈ సహకార బ్యాంకులో అనేక రుణ సదుపాయాలు, ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే వ్యవసాయదారుని కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు కానీ విదేశీ విద్యకు, ఉన్నత విద్యకు వెళ్ళాలంటే మరి కమర్షియల్ బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి పట్టణంలో ఉన్న ఆస్తులు ఉంటేనే ఇస్తామన్న పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులకు వెళ్ళి ఈ రోజున వ్యవసాయ భూమి మీద ఒక వ్యవసాయదారునికి పాస్బుక్ మీద రుణాలు ఇచ్చి విదేశీ విద్యకు పంపించినటువంటి ఏకైక బ్యాంకు దాదాపు 300 మంది పిల్లలను ఈ బ్యాంకు నుంచి పంపించి వాళ్లకు సరైన విధంగా విద్య పూర్తి చేసుకొని ఉద్యోగాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఏకైక బ్యాంకు వరంగల్ జిల్లా బ్యాంక్.
ఇవాళ ఆ పిల్లలు చదువుకొని సంపాదించుకొని మా తల్లిదండ్రులు కట్టాల్సిన అవసరం లేదు, మేమే కడతాం డబ్బులని లోను ఈఎంఐ కూడా వాళ్ళే పంపిస్తున్నటువంటి పరిస్థితి కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉన్నది. ఇలా పోల్ట్రీ ఫామ్ కానీ, డైరీ ఫార్మ్స్ కానీ, మరి హార్వెస్టర్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, గొర్రెలు కానీ, బర్రెలు కానీ అనేక రకాల ఏ లోన్ అంటే ఆ లోన్ ఇచ్చే విధంగా చేసుకుంటూ వస్తున్నాం. నూతనంగా ఈ పాలక మండలి వచ్చిన తర్వాత ఎస్హెచ్జి రుణాలు కూడా దాదాపు 100 కోట్ల వరకు ఎస్హెచ్జి రుణాలు ఇచ్చి మరి వాళ్లకు ఏ బ్యాంకు కూడా, ఏ కమర్షియల్ బ్యాంకు కూడా ఇన్సెంటివ్ అనేది ఇవ్వదు. 3% ఇన్సెంటివ్ కూడా ఇచ్చి కలెక్టర్ ఆఫీసులో 6 జిల్లాల కలెక్టర్లు, మంత్రివర్యుల సమక్షంలో చెక్కులు అందించినటువంటి ఏకైక బ్యాంకు వరంగల్ జిల్లా బ్యాంకు. వచ్చినటువంటి లాభాలకెళ్ళి వాళ్ళకు కూడా కొంత ప్రాఫిట్ చూపించి మరి మహిళా సంఘాలకు ముందరకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే మహిళా సంఘాలకు ఇచ్చినటువంటి 100 కోట్ల రూపాయల రుణము ఏ రోజున కూడా వారి దగ్గరికి వెళ్ళి అడిగింది లేదు. వాళ్ళే టైం టు టైం బ్యాంకుకి వచ్చి కడుతున్నటువంటి పరిస్థితి. జీరో ఎన్పిఏ తోటి ఉన్నటువంటి ఏకైక ప్రోడక్ట్ మరి ఎస్హెచ్జి రుణాలు. కాబట్టి వాళ్ళకు ప్రోత్సాహకంగా 3% ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ కర్షక మిత్ర లోన్లు కానీ, మార్టిగేజ్ రుణాలు కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, ఉద్యోగస్తుల రుణాలు కానీ, లేదంటే వ్యాపారస్తుల రుణాలు కానీ, పెట్టి ట్రేడర్ రుణాలు కానీ, జేఎల్జీ రుణాలు కానీ, హౌసింగ్ రుణాలు కానీ, బంగారు ఆభరణాలపై ఇచ్చే రుణాలు కానీ, డిపాజిట్స్ చేసుకుంటే ఇవాళ మేము వచ్చే వరకు 300 చిల్లర ఉన్నటువంటి డిపాజిట్స్ ఈ రోజున 400, ఈ రోజున గుడ్ న్యూస్ చెప్తున్నారు సిఇఓ గారు, ఇప్పుడే 503 కోట్లకు చేరింది ఈ రోజున అని చెప్పడం జరుగుతూ ఉన్నది. నిన్నటి వరకు 490 చిల్లర ఉండే, ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం 503 కోట్ల డిపాజిట్స్కు ఈ బ్యాంకు ముందరికి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. డిపాజిట్స్ విషయంలో కమర్షియల్ బ్యాంకులలో ఎక్కడ లేని విధంగా అత్యధిక వడ్డీ ఇస్తున్నటువంటి ఏకైక బ్యాంకు డిపాజిట్స్ విషయంలో మరి జిల్లా సహకార కేంద్ర బ్యాంకు మాత్రమే. ఇది కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. సత్వరంగా ఎవరైనా ఆపతుండి, ఇబ్బంది ఉండి హాస్పిటల్కి వెళ్ళాలి, లేదంటే అత్యవసరమైన పరిస్థితుల్లో గోల్డ్ లోన్ ఇవ్వాలంటే ఒక అరగంట గంట లోపట్నే మరి రుణం ఇచ్చి పంపిస్తున్నటువంటి బ్యాంకు సహకార బ్యాంకు. ఇలా అనేక విధాల కరోనా సమయంలో కూడా 20 కోట్ల క్రాప్ లోన్స్ ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి. క్రెడిట్ లిమిట్ డ్రాయలు పట్టుకొని గౌరవ చైర్మన్లు, సీఈఓలు ఇదే వచ్చి గీత హోటల్ దగ్గర కూర్చొని చైర్మన్ ఎప్పుడు వస్తాడా, సీఈఓ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసేటువంటి రోజులు గతంలో ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. పాతగా ఉన్నటువంటి చైర్మన్లకు అందరికీ మొదటి తప్పకుండా తెలుస్తుంది. ఆ పరిస్థితి నుంచి మా పాలక మండలి ఆ విధానాన్ని విడనాడి మరి మీ దగ్గరికే డ్రాయలు లిమిట్ పంపిస్తూ అక్కడి నుంచే సహకార సంఘ సీఈఓలు, చైర్మన్లు కలిసి సంతకం పెడితే ఇండివిజువల్ ఒక్క రైతు కూడా రుణం ఇచ్చే విధంగా చేసినటువంటి బ్యాంకు ఇవాళ వరంగల్ జిల్లా బ్యాంక్. మరి అదేవిధంగా కట్టిన తర్వాత తిరిగి రుణం ఇవ్వాలంటే 2-3 నెలల సమయం పట్టేది. ఇవాళ కట్టిన తెల్లారే మళ్ళీ తిరిగి రుణం ఇస్తున్నటువంటి బ్యాంక్గా వరంగల్ జిల్లా బ్యాంక్ నిలబడ్డది. ఇవాళ ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ చేసుకుంటూ మరి సంఘాల ద్వారా మరి రుణాల పంపిణీ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎస్సీఓ రుణాలు అయితే దాదాపు 200 కోట్ల వరకు మేము మా పాలక మండలి వచ్చిన తర్వాత ఎస్సీఓ రుణాలు కూడా సంఘాల ద్వారా కొత్తగా ఇవ్వడం జరిగింది, కొత్త సభ్యులకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ రేపటి భవిష్యత్తులో ఇప్పుడు అమ్ముతున్నటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ, లేకుంటే మరి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ నడుపుతున్నటువంటి వ్యాపార కోణంలో పెట్రోల్ బంకులు పెట్టిర్రు, ఫంక్షన్ హాల్ పెట్టిర్రు, ఇప్పుడు కట్టుకున్నటువంటి గోడౌన్స్ ఉన్నాయి, అగ్రి అవుట్లెట్స్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా వ్యాపారాలు చేపడుతున్నారు. దాంతో పాటుగా రేపటి భవిష్యత్తులో దీర్ఘకాలిక రుణాలు కూడా మన సంఘాల ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతో పాలక మండలి నిర్ణయం తీసుకొని మార్చి అనంతరం ఎవరైతే 50% దాటి ఎల్టీ లోన్ పూర్తి చేసుకున్నటువంటి సహకార సంఘాలు ఉన్నాయో వాళ్ళకు కూడా దీర్ఘకాలిక రుణాలు సంఘాల ద్వారా వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో జిల్లా బ్యాంకు కమిటీ పాలక మండలి సిద్ధంగా ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా చేయాల్సిన అవసరం కూడా మీ మీద ఉంది. ఎందుకంటే రేపటి వరిధాన్య కొనుగోలు కేంద్రాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంకో వ్యాపారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తప్పకుండా మీకున్నటువంటి 44 జీవో ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి సీఈఓలు, ఉద్యోగస్తులు సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వారికి శాశ్వతమైన జీతభత్యాలు ఇస్తూ ప్రభుత్వము భద్రత కల్పించినటువంటి విషయాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం. వాళ్ళందరి జీతాలు వెళ్ళాలంటే మన వ్యాపార కోణంలో అభివృద్ధిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనం రైతులకు అందుబాటులోకి తెస్తూ బయట మార్కెట్ కంటే తక్కువ ధరలో ఎరువులు, విత్తనాలు ఏ విధంగానైతే అందిస్తున్నామో అదేవిధంగా రేపటి భవిష్యత్తులో కూడా మనము దీర్ఘకాలిక రుణాలు ఎల్టీ లోన్స్ ఇవ్వండి, అదేవిధంగా కర్షక మిత్ర రుణాలు కూడా సహకార సంఘాలకు ఇవ్వాలని జిల్లాకు రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంకులో మాట్లాడి ఒప్పించి మెప్పించి సంఘాలకు ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకొని తీసుకురావడం జరిగింది. లిమిటు నెక్స్ట్ మంత్ నుంచి అది కూడా ప్రారంభించబోతున్నాం. కాబట్టి ఈ విధంగా దీర్ఘకాలిక రుణాలు, వ్యాపారము, ఎస్ఏఓ మరి ఇతర వ్యాపారాలు అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ మరి సేవా దృక్పథంతో ఎన్నికైనటువంటి మనం ఒక వ్యాపార కోణంలో కాకుండా సేవా దృక్పథంతో సేవాభావంతో వస్తున్నటువంటి మనం బయట మార్కెట్లో రైతుకు మోసం జరగకుండా, బయట మార్కెట్లో ఒక వ్యాపార కోణంలో మోసపోకుండా మనం నాణ్యమైన మరి సరైన ధరలకు, తక్కువ ధరలకు ఇస్తూ వారిని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. నేనైతే మరి ఒక సహకార సంఘానికి వెళ్ళినా, మెయిన్ రోడ్డు మీద అనేక రకాల ఎరువుల దుకాణాలు ఉన్నాయి. కానీ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది, సహకార సంఘం అనేది లోపల ఉన్నది. ఆ లోపలికి వచ్చి కూడా రైతు కొనుక్కొని పోతాడు. కారణం ఏంటిది అని అడిగితే అక్కడికంటే ఇక్కడ 20 రూపాయలు తక్కువ ఉన్నాయి సార్, బస్తాకు 20 రూపాయలు, అందుకే ఆడికి పోయి కొనుక్కొని పోతానే ఉన్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు, సీఈఓలు, ఉద్యోగస్తులు సేవా దృక్పథంతో పనిచేస్తున్న దానికి నిదర్శనం ఒక వ్యాపార కోణంలోనే కాదు అనే నిదర్శనంగా ఇప్పుడున్నటువంటి చైర్మన్లు పనిచేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి చైర్మన్ల వ్యవస్థతోటి ఇళ్ళకి వచ్చినప్పుడు అయ్యో సహకార సంఘాల్లో ఏం పని ఉంటుందో ఉండదో, మరి బ్యాంకు కూడా మరి పూర్తిగా ముందుకు రాలేకపోతున్నది, ఎట్లా ఏందని ఆందోళనతో ఉన్నటువంటి పరిస్థితులకు వెళ్ళి మరి ఇవాళ మీరు తలెత్తుకునే విధంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రతి సంఘం కూడా ఎక్కడో లాస్ ఉన్నటువంటి సంఘాలు ప్రాఫిట్లోకి రావడం, సి గ్రేడ్ కింద ఉన్నటువంటి బి గ్రేడ్ కింద, బి గ్రేడ్ కింద ఉన్నటువంటి ఏ గ్రేడ్ కింద, A1 కింద కూడా రావడం జరుగుతూ ఉన్నాయి. అంటే దానికి నిదర్శనం మీరు వేస్తున్నటువంటి మంచి బాట, మంచి పునాది వేస్తున్నటువంటి పరిస్థితులు. సహకార సంఘాలు బాగుండాలి. మొన్న రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్